మిత్రులారా, చరిత్రలో కొన్ని సంఘటనలు మానవ జాతి గమనాన్ని శాశ్వతంగా మార్చేస్తాయి. అలాంటి ఒక విషాదకరమైన కానీ అత్యంత కీలకమైన అధ్యాయం గురించి ఈ రోజు మనం మాట్లాడుకుందాం. అది రెండవ ప్రపంచ యుద్ధం చివరి రోజులు. పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరం. జపాన్ ఓటమి అంచున ఉంది, కానీ లొంగిపోవడానికి సిద్ధంగా లేదు. వారి సైనికులు చివరి శ్వాస వరకు పోరాడటానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సమయంలో అమెరికా అధ్యక్షుడు హ్యారీ ట్రూమన్ ముందు నాలుగు దారులు ఉన్నాయి. ఒకటి, జపాన్ నగరాలపై సాధారణ బాంబు దాడులను కొనసాగించడం. కానీ టోక్యోపై జరిగిన భయంకరమైన ఫైర్ బాంబింగ్ తరువాత కూడా జపాన్ లొంగిపోలేదు. కాబట్టి ఈ మార్గం అంత ప్రభావవంతంగా కనిపించలేదు. రెండవది, జపాన్పై నేరుగా సైన్యంతో దాడి చెయ్యడం. కానీ ఈ దాడిలో లక్షలాది అమెరికన్ మరియు జపనీస్ సైనికులు, ప్రజలు చనిపోతారని అంచనా వేశారు. ఇది ఊహించడానికే భయంకరంగా ఉంది. మూడవది, జనావాసాలు లేని ఒక ప్రదేశంలో అణుబాంబును ప్రయోగించి దాని శక్తిని జపాన్కు చూపించడం. కానీ బాంబు పేలకపోతే అది జపాన్కు మరింత ధైర్యాన్ని ఇచ్చినట్లు అవుతుంది. ఇక నాలుగవది, జపాన్లోని ఒక నగరంపై నేరుగా అణుబాంబును ప్రయోగించడం. జులై ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై ఐదున మిత్రరాజ్యాలు పాట్స్డామ్ డిక్లరేషన్ను జారీ చేశాయి. జపాన్ బేషరతుగా లొంగిపోవాలని, లేకపోతే పూర్తి విధ్వంసాన్ని ఎదుర్కోవలసి వస్తుందని హెచ్చరించాయి. కానీ జపాన్ ప్రభుత్వం ఈ హెచ్చరికను నిర్లక్ష్యం చేసింది. ఆగస్టు ఆరు పంతొమ్మిది వందల నలభై ఐదు ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు అమెరికాకు చెందిన ఎనోలా గే అనే విమానం హిరోషిమా నగరంపై లిటిల్ బాయ్ అనే అణుబాంబును జారవిడిచింది. క్షణాల్లో ఆ నగరం అగ్నిగోళంగా మారింది. కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతి, ఆ తరువాత భయంకరమైన విస్ఫోటనం. దాదాపు డెబ్బై వేల మంది ఆ క్షణంలోనే ప్రాణాలు కోల్పోయారు. ఆ సంవత్సరం చివరి నాటికి మృతుల సంఖ్య లక్ష నలభై వేలకు పెరిగింది. హిరోషిమాపై దాడి జరిగినప్పటికీ జపాన్ లొంగిపోలేదు. దీంతో మూడు రోజుల తరువాత ఆగస్టు తొమ్మిదిన ఫ్యాట్ మ్యాన్ అనే మరో శక్తివంతమైన అణుబాంబును నాగసాకి నగరంపై వేశారు. ఆ రోజు ఉదయం దట్టమైన మేఘాల కారణంగా అసలు లక్ష్యమైన కోకురా నగరం కనిపించకపోవడంతో విమానం నాగసాకి వైపు మళ్లింది.
ఈ దాడిలో దాదాపు డెబ్బై నాలుగు వేల మంది ప్రాణాలు కోల్పోయారు. ఒకే వారంలో రెండు అణుదాడులు, అదే సమయంలో సోవియట్ యూనియన్ జపాన్పై యుద్ధం ప్రకటించి మంచూరియాపై దాడి చేయడం. ఈ రెండు సంఘటనలు జపాన్ను తీవ్రమైన ఒత్తిడిలోకి నెట్టాయి. ఇక యుద్ధం కొనసాగించడం అసాధ్యమని గ్రహించిన జపాన్ చక్రవర్తి హిరోహితో ఆగస్టు పదిహేనున రేడియోలో జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తూ లొంగిపోతున్నట్లు ప్రకటించారు. తన ప్రసంగంలో శత్రువు ఒక కొత్త మరియు అత్యంత క్రూరమైన బాంబును ఉపయోగించడం ప్రారంభించాడని, అది అమాయక ప్రజల ప్రాణాలను బలిగొంటోందని, యుద్ధం కొనసాగిస్తే మానవ నాగరికతే అంతరించిపోతుందని అన్నారు. యుద్ధం ముగిసింది, కానీ దాని గాయాలు తరతరాలుగా వెంటాడుతూనే ఉన్నాయి. అణుబాంబుల నుండి ప్రాణాలతో బయటపడిన వారిని హిబాకుషా అని పిలుస్తారు. వారు రేడియేషన్ కారణంగా అనేక ఆరోగ్య సమస్యలను ఎదుర్కొన్నారు. ఐదు ఆరు సంవత్సరాల తరువాత వారిలో లుకేమియా కేసులు పెరిగాయి. ఆ తరువాత థైరాయిడ్, రమ్ము, ఊపిరితిత్తుల క్యాన్సర్లు అధిక సంఖ్యలో కనిపించాయి. గర్భంతో ఉన్న మహిళలకు గర్భస్రావాలు అయ్యాయి. పుట్టిన పిల్లలు మానసిక మరియు శారీరక వైకల్యాలతో జన్మించారు. ఈ ప్రభావాలు ఇప్పటికీ ఏడు దశాబ్దాల తరువాత కూడా కనిపిస్తూనే ఉన్నాయి. ఈ దాడులు కేవలం జపాన్ను మాత్రమే కాదు, యావత్ ప్రపంచాన్ని మార్చేశాయి. ఈ సంఘటనలతో ప్రచ్ఛన్న యుద్ధం, కోల్డ్ వార్ మొదలైంది. అమెరికా మరియు సోవియట్ యూనియన్ మధ్య అణ్వాయుధాల పోటీ ప్రారంభమైంది. ఇరు దేశాలు ఒకరినొకరు నాశనం చేసుకోగల ఆయుధాలను సమకూర్చుకున్నాయి. ఇది మ్యూచువల్లీ అష్యూర్డ్ డిస్ట్రక్షన్, మ్యాడ్ అనే భయంకరమైన సిద్ధాంతానికి దారితీసింది. అంటే ఒక దేశం దాడి చేస్తే రెండవ దేశం కూడా ప్రతిదాడి చేసి ఇద్దరూ నాశనమవ్వడం ఖాయం. ఈ భయమే బహుశా మరో ప్రపంచ యుద్ధం రాకుండా ఆపి ఉండవచ్చు. మిత్రులారా, హిరోషిమా మరియు నాగసాకిల కథ కేవలం చరిత్ర కాదు, అది మానవాళికి ఒక హెచ్చరిక. సైన్స్ మరియు టెక్నాలజీని మనం ఎలా ఉపయోగిస్తామనే దానిపై మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఆ నగరాల్లో ప్రాణాలు కోల్పోయిన లక్షలాది మంది ఆత్మలకు శాంతి కలగాలని కోరుకుంటూ, అలాంటి విధ్వంసం మళ్లీ పునరావృతం కాకూడదని మనస్ఫూర్తిగా ఆశిద్దాం. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన మరియు ఆలోచింపజేసే వీడియోల కోసం దయచేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మద్దతు మాకు ఎంతో ముఖ్యం. ధన్యవాదాలు.